Namaste and a big hi to everyone watching this video. I hope you're all well. We've all fought hard and sacrificed a lot since this pandemic hit us. Right now,
నటి సమంత ప్రాణాంతకమైన వ్యాధితో బాధపడుతూ రోజు రోజుకి తన ఆరోగ్యం క్షీణించడంతో ఒక పోస్ట్ ద్వారా అభిమానులకి షేర్ చేసుకుంటూ వచ్చింది. సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉండే సమంత తన ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించడం ఏంటి అంటూ పలు వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రముఖులు అంటే గెట్ వన్ సూన్ త్వరగా కోలుకోవాలంటూ తెలియజేసుకుంటూ వస్తున్నారు. దీంతో విజయ్ దేవరకొండ సమంతతో ఎంతో సన్నిహితంగా ఉంటారు. దీంతో ఒక వీడియోని షేర్ చేస్తూ ఈ విషయంపై ఇది వీడియోని షేర్ చేస్తూ దీనికి అంతటికీ కారణం సమంత విడాకులే, దీనివలన వీళ్ళిద్దరికీ విడాకులు అయ్యాయి అంటూ ఇంకా నాగ చైతన్యపై ఫైర్ అవుతూ వచ్చాడు. ఈ వ్యాధి లక్షల్లో ఒక్కరికి మాత్రమే వస్తుంది. అయితే ఈ వ్యాధి చాలా కండరాలు బలహీనత పరుస్తాయి. ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు నడవకపోవడం కూడా ఆశ్చర్యపోవనవసరం లేదు. అయితే ఇవి ఒంటి మీద దద్దుర్లు వచ్చి ఇంకా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వ్యాధి సమంతకు రావడం చాలా బాధాకరం అంటూ సమంత గురించి ఎంతో బాధపడుతూ వచ్చాడు విజయ్ దేవరకొండ.